ఈరోజు వార్తలు ఏంటంటే ముఖ్యంగా ఇప్పుడు HYDRA తొలి పోలీస్ స్టేషన్ ఏర్పాటు జరిగింది. ఎప్పుడు? జనవరి 7వ తారీఖు నాడు తొలి పోలీస్ స్టేషన్ ఏర్పాటు చేసిర్రు. కానీ ఇంకా అందులో సిబ్బంది నియమించలే. ఏసీపీ స్థాయి అధికారిని ఒక ఎస్హెచ్ఓగా నియమించాలని చెప్పేసి అనుకుంటున్నారు. అందులో పూర్తి స్థాయిలో సిబ్బందిని ఇప్పటికీ ఇంకా నియమించలేదు. అయితే మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు డీజీపీకి ఆదేశాలు జారీ చేసిర్రు. ఏదైతే HYDRA పోలీస్ స్టేషన్కు సంబంధించి ఎంతమంది అయితే సిబ్బంది కావాలనో వాళ్ళకు సమకూర్చండి అని చెప్పేసి డీజీపీ గారికి ఆదేశాలు జారీ చేసిండు. ఇక్కడ ఏంటంటే ప్రతి సోమవారం ఎవరెవరైతే కంప్లైంట్ చేయాలనుకుంటున్నారో వాళ్ళందరూ సోమవారం రోజు రావాలని చెప్పేసి, నెలల ప్రతి సోమవారం వచ్చి కంప్లైంట్లు ఇవ్వాలి, సలహాలు ఇవ్వాలని చెప్పేసి చెప్తున్నారు. కాకపోతే అక్కడికి వచ్చే వాళ్ళు ఎందుకు వస్తారు? మ్యాక్సిమం ఎక్కువ మాది బఫర్ జోన్లో ఉన్నది, మాది FTLలో ఉన్నది, మాది కూలగొడతారా కూలగొట్టరా దాని గురించి చెప్పమంటారు. వీళ్ళ ఉద్దేశం ఏంటంటే ఎవరెవరు కంప్లైంట్ ఇస్తారు, కబ్జాలు, చెరువును కబ్జాలు చేసింది ఎవరు, FTL అక్రమంగా కట్టింది ఎవరు అని చెప్పేసి దాని గురించి సమాచారం సేకరించడం కోసం పోలీస్ స్టేషన్ పెట్టారు. కానీ అక్కడికి ఎవరు బాధితులు వస్తారు ఎక్కువ? మాది FTLలో ఉన్నది, బఫర్ జోన్లో ఉన్నది, మాది ఎట్లా, మాది కూలగొడతారా కూలగొట్టరా, ఈ క్లారిటీ తెలుసుకోవడం కోసం వచ్చే వాళ్ళు చాలామంది ఉంటారు. కాకపోతే ఇప్పుడు ఈ బఫర్ జోన్ FTLలో ఉన్న భూములని ఇప్పుడు కూలగొట్టుకుంటూ పోతున్నారు. ఇది బఫర్ జోన్లో ఉంది, ఇది FTLలో ఉంది అని. మరి రిజిస్ట్రేషన్లు అయినాయి కదా వాళ్ళకు, రిజిస్ట్రేషన్లు ఎవరు చేస్తారు? ప్రభుత్వ అధికారులు రిజిస్ట్రేషన్ చేస్తారు. ప్రభుత్వ అధికారులు రిజిస్ట్రేషన్ చేసిర్రు అంటే ప్రభుత్వంలో భాగం అన్నట్టే కదా. వాళ్ళు రిజిస్ట్రేషన్ ఫీజు చెల్లించే రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. కాబట్టి వాళ్లకు నష్టపరిహారం చెల్లించినాకనే కూలగొట్టాలి. ఇప్పుడు ఎక్కడైతే ఓల్డ్ సిటీలో 80,000 ఇస్తున్నారు గజానికి, కానీ ఇక్కడ కూడా ఇప్పుడు ఇబ్రాహీంపట్నం ఉన్నది ఎగ్జాంపుల్, ఇంకా చాలా చాలా ఎల్బీ నగర్ చుట్టుముట్టు కూడా ఇంకా చాలా చెరువులు ఉన్నాయి. వీటిలలో కూడా కొన్ని ఏం చేస్తున్నారంటే బఫర్ జోన్లో ఉన్నది, FTLలో ఉందని చెప్పేసి నోటీసులు ఇస్తున్నారు. నోటీసులు ఇచ్చేసి కొంతమంది గులగొట్టేస్తున్నారు. వీళ్ళకి నష్టపరిహారం ఇవ్వాలి. ఎందుకంటే అప్పట్లో వీళ్ళు డబ్బులు కట్టి రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. వీళ్ళకు డబ్బులు ఇయ్యని పక్షంలో అప్పుడు ఏ అధికారి అయితే రిజిస్ట్రేషన్ చేసిండ్రో వాళ్ళ మీద చర్యలు తీసుకోరు, వాళ్ళని బట్టి జైలు వేయరి, వాళ్ళ దగ్గర నుంచి వసూలు చేసి వీళ్ళకి డబ్బులు ఇప్పియండి. కాకపోతే నోటరీ ఉన్నాయి, కొంతమంది కబ్జాలు చేసుకొని రెగ్యులరైజ్ చేసుకున్న వాళ్ళు ఉంటారు. రెగ్యులరైజ్ ఎవరు చేసిర్రు? అప్పుడున్న అధికారి ఎవరు? వాళ్ళ ఆస్తులు జప్తు చేయండి. వాళ్ళ ఆస్తులు జప్తు చేసి వీళ్ళకి నష్టపరిహారం ఇవ్వండి. వీళ్ళకి నష్టపరిహారం ఇవ్వకుండా ఇక అట్లనే గులగొట్టుకుంటూ పోతే ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది. దీని మీద కూడా ఆలోచించాలి.